బాణచంద్ర సులానగర్, మాది టేకులపల్లి మండల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. ఈ స్వస్తిక్ తేజ అనేది మొలక శాతం బాగుంది. ఇది మాత్రం 100కు 100% మొలిచింది. నారు అన్ని నారు మీద ఇది మంచిగా కానొచ్చింది. దీని నారు పీకినప్పుడు అన్ని నారు మీద తెల్లగా బాగా ఎక్కువగా ఏరు ఎక్కువ పొడుగు కూడా ఉంది. దాని ఏర్లు కూడా బాగా నీట్గా ఉంది. వర్షాలకు తట్టుకున్నది. అన్ని రకాల కొద్ది కొద్దిగా నీళ్ళు ఎక్కువ అయితే ఓడమకం అవుతుంది, కానీ నేను ఓడమకం లేదు, నీట్గా ఉంది తోట. ఏ మూల చూసినా దీనికి నల్లి అనేది ఆకుకు తాకట్లేదు. దీనికి మాత్రం ప్రతి రైతు కూడా ఆలోచించి వేయటం జరుగుతుంది. ఆలోచించండి, అందరు రైతులు ఆలోచించండి. ఈ పంట మీద మాత్రం నమ్మకంగా బాగా కుదిరిపోయింది. ఏరే పంటల మీద ఏది నమ్మకం అంత తక్కువ అనిపిస్తుంది, కానీ ఈ పంట మీద మాత్రం 100% గ్యారంటీ కానొస్తుంది. దగ్గర దగ్గర కాపు, దగ్గర దగ్గర గనుపు, దగ్గర దగ్గర కాయ, అన్ని రకాలుగా మంచిగా మనకి రైతు వారిగా సూట్ అయింది సార్. ఇది పైన పెరగలే, కింది నుంచి కొమ్మలు పెరిగినాయి సార్. కింది నుంచి కొద్దిగా ఎడల్పు పెరిగి ఒక జంపుగా ఇట్లా బుట్టలాగా తయారై కాయ చెట్టు నిండా దాని కడుపు నిండా కాయ పోసుకుంది సార్. ఇది పచ్చికాయ సైజు కూడా కాయ బాగా మంచిగా కింది కాయ ఎట్లా ఉందో చివరకాయ అట్నే ఉంది. పండిన కాయ కూడా మచ్చలేదు, మంచి రెడ్ కలరు బాగుంది కాయ. పైన కాయ కూడా అంతే సైజు, పచ్చగున్నా కూడా కాయ సైజు అయితే తగ్గలేదు. పండుకాయ మాత్రం ఏమాత్రం ఠాలు కాలేదు. స్వస్తిక్ తేజ ఇది మూడో స్టెప్పు. ఫస్ట్ స్టెప్పులో కాయ కింది కాయ పండింది. కింది కాయ పండగలో మళ్ళీ రెండో స్టెప్ వేసింది. రెండో స్టెప్ కాయ మళ్ళీ పండగనే మూడో స్టెప్కి వస్తుంది సార్. అందరి తోటలు కూడా ఇప్పుడు కనుక్కున్నా ఇదే చొప్పున 40 క్వింటాల కాడికి అన్నీ రెడీగా ఉన్నాయి సార్. ఇప్పుడు పక్కమటి ఏ మందు కొట్టామో అదే మందు దీన్ని కొడితే మందు ఒకటే కొడతాను, కానీ దీని గుణం వేరే, దాని గుణం వేరే. దాని కాపుల్లో ఎడమ పోతుంది, దీని కాపులో దగ్గర వస్తుంది. కాయ సైజు దగ్గర, కాయ పొడుగు పెంచుకోవటానికి అవకాశం ఉంది. ఇది ఇప్పుడు ఏరే రకాలు నల్లి ముడత అన్ని రకాలకి ఏరే రకాలకి బాగా ఉరికొస్తుంది సార్. బాగా ఎక్కువ దానికే స్టార్ట్ అవుతుంది. దీని కాడికి వచ్చేవరకు ఆ చేను దీని అమ్మటి గట్టెమ్మటే ఉంది. దానికి దాటి అలానే మేస్తుంది, కానీ దీనికి తాకట్లే. 120 గింజలు మాత్రం పక్కా వెళ్తాయి సార్. విత్తనం ఏంటంటే నేను ఒక 2 కాయలు 3 కాయలు గట్టిగానే ఒత్తితే కాయ గట్టిగా ఉంది. టాలు లేదు సార్, దాని రావట్లేదు సార్, టాలు లేదు. ఈ రకం ఎవరైతే ఈ ఏడు వేశారో అందరికీ ఒక పండగలాగా భావిస్తున్నాం సార్. పండగలాగా ఒక తెచ్చిన అదృష్టం ఏందో అలా మనం ఫోన్ చేయటం, నేను మీకు కలవటం. స్వస్తిక్ తేజ సార్, ఇది మేము మొత్తం తోటల మీద 6 ఎకరాలు వేసాము. 6 ఎకరాలకి ఎకరానికి 40 క్వింటాల చొప్పున 240 క్వింటాలు వస్తుంది సార్. ఇప్పుడు ఈ ఇత్తనం ఇంత చక్కగా ఉందంటే ప్రతి రైతుకు వేయాలని అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇలా ఆగే అవసరం లేదు, ఆపిన ఆగరు కూడా. ఎందుకంటే దీన్ని తోసుకొని వచ్చే రకాలు ఇది.
స్వస్తిక్ తేజ.